guntur నగరంలో చింతల పురాతన శివాలయంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామివార్లకు గోపుర నిర్మాణం మరియు శిఖర ప్రతిష్ట త్రయాహ్నిక మహోత్సవ కార్యక్రమం ఘనంగా ప్రారంభించారు. guntur నగరంలోని శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠ పాలిత శ్రీ గంగా మీనాక్షి సోమ సుందరేశ్వర స్వామివారి దేవాలయంలో ఉన్న శ్రీ శరవణభవ సుబ్రహ్మణ్య స్వామి మరియు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివార్ల ఆలయ శిఖర కలశ ప్రతిష్ట మహోత్సవం కార్యక్రమాన్ని శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధీశ్వరులు శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామివార్ల స్వహస్తాలతో, స్వామివార్ల ఆశీస్సులతో ఈ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం ఈ నెల 14న బుధవారం ఉదయం 9 గంటలకు ఘనంగా జరగనున్నది. ఈ సందర్భంగా సోమవారం గోవు, గణపతి పూజలు, దీక్షాధారణ, వాస్తు హోమం తదితర కార్యక్రమాలతో ఆరంభం కాగా మంగళవారం నాడు మూలమంత్ర జపాలు, హోమం, ఆదివాసాలు, బలిహరణ, ఊరేగింపు తదితర కార్యక్రమాలు ఉంటాయి. ఇక ప్రధానమైన బుధవారం 14వ తేదీన మూలమంత్ర హోమాలు శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామివారి స్వహస్తాలతో యంత్ర ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, కలశ స్థాపన, ప్రాణ ప్రతిష్ట, పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, ప్రసాద వితరణ తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు యాగ బ్రహ్మ guntur కాశీ విశ్వనాథ శర్మ తెలిపారు. ఈ 3 రోజుల పాటు అయ్యప్ప సేవా సమాఖ్య ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లుగా తెలియజేశారు. నిర్వహించే ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని స్వామివార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివార్ల కృపకు పాత్రులు కావాల్సిందిగా కాశీ విశ్వనాథ శర్మ కోరారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్త ఏకాప్రసాద్, ఆలయ అర్చకులు కుందుర్తి సుబ్రహ్మణ్య శర్మ, కుందుర్తి భాస్కర్రావు, ఆలయ గోపుర నిర్మాణ శిఖరాల దాత సిరిపురపు శ్రీధర్ శర్మ, దారపనేని శివప్రసాద్, మర్రిపాటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శ్రీ శంకరాచార్య స్వామినే నమః. శ్రీ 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 జగద్గురు శంకరాచార్య శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య సంస్థానం శ్రీ విద్యారణ్య భారతీ స్వామివార్ల దివ్య ఆశీస్సులతో సద్గురు ఆజ్ఞానుసారాలతో గంగా మీనాక్షి సమేత సోమసుందరేశ్వర స్వామివారి అనుగ్రహం కొరకై శ్రీ దేవసేనా సుబ్రహ్మణ్య వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు హరిహరసుత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వార్ల యొక్క ఆలయ శిఖర ప్రతిష్టా మహోత్సవాలు ఇవాళ ప్రారంభమయ్యి ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులుగా త్రయాహ్నికంగా ప్రారంభించి ఉన్నాయి. ఇవాళ ఉదయం ఈ కార్యక్రమం గణపతి పూజ పుణ్యాహవాచంతో ప్రారంభమైన కార్యక్రమం, సాయంకాలం అగ్ని ప్రతిష్టాపన, వాస్తు ప్రయజ్ఞీకరణం, రేపు ఉదయం అధివాసములు, మూలమంత్ర హోమములు, రేపు సాయంకాలం శిఖరాల ఊరేగింపు, ధాన్యాధివాసములు, ఎల్లుండి ఉదయం 9 గంటలకి న్యాసములతో కూడినటువంటి యంత్ర ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ, పూర్ణాహుతి, తదుపరి సుబ్రహ్మణ్య స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం, అన్నదాన కార్యక్రమం, స్వామివారి శ్రీ విద్యారణ్య భారతీ స్వామివారి దివ్యహస్తములతో యంత్ర ప్రతిష్టాపన మహోత్సవం తదుపరి కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా జరుగుతూ ఉన్నవి. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఆలయానికి విచ్చేసి జరగబోయేటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని దర్శించి స్వామివారి కృపను పొందవలసిందిగా తెలియపరుస్తున్నాం.
nellore జిల్లా penchalakona లో వెలసిన శ్రీ పెనుశిల లక్ష్మీ నృసింహ స్వామివారి సన్నిధి భక్తులతో కిక్కిరిసింది. శ్రీవారు బంగారు గరుత్మంతునిపై కొలువుదీరి పురవిహారం చేస్తూ భక్తజనులకు అభయమిచ్చారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నరసింహ జయంతిని పురస్కరించుకుని గరుడ సేవని కన్నుల పండుగగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజన సందోహం స్వామివారిని దర్శించుకుని తరించింది. గోవింద నామ స్మరణలతో కోన మారుమోగింది. ఇక స్వామివారి కళ్యాణం రథోత్సవాల్ని లక్షల సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసులు రెడ్డి పర్యవేక్షణలో జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో పలువురు ప్రముఖులు శ్రీవారి సేవలో తరిస్తున్నారు.